తాళ్లరేవు మండలం జి.వేమవరం పంచాయతీ జాతీయ రహదారి రెండు వందల పదహారు నుండి జి.వేమవరం మీదుగా గొర్రిపూడి వరకు ఒక కోటి పదిహేను లక్షలతో నిర్మించనున్న బీటీ రహదారి పనులకు ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు శంకుస్థాపన చేశారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షుడు దూలిపూడి వెంకటరమణ అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడారు. గత పంతొమ్మిది సంవత్సరాల నుండి ఈ రోడ్డు దీన పరిస్థితిలో ఉండేదని, ఇప్పటికీ ఈ రోడ్డు వేసే పరిస్థితి ఏర్పడిందన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ పుణ్యమంతుల సూరిబాబు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్డు వేస్తానని హామీ ఇచ్చినా అది నెరవేర్చలేదని, ఈ కూటమి ప్రభుత్వంలో కొత్త సంవత్సరం ఉగాదికి ముందే రోడ్డు వేయడం ఆనందదాయకమన్నారు. జి.వేమవరం ప్రజలంతా దాట్ల సుబ్బరాజుకు రుణపడి ఉంటామని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, గ్రామ సర్పంచ్ పుణ్యమంతుల సూరిబాబు, ఆర్ఎన్బి ఏఈ లక్ష్మీ ప్రసన్న, చొల్లంగిపేట సర్పంచ్ కుందేల గంగబాబు, కూటమి నాయకులు టి లక్ష్మణరావు, గుద్దటి జమ్మి, ఎంజీ సూర్యనారాయణ, అత్తిలి బాబురావు, డీసీలు బాబ్జీరాజు, సత్యబాబు, గండి అప్పారావు, పుణ్యమంతుల సత్యబాబు, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మందాల గంగసూర్యనారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శేఖర్ సత్యబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దంగేటి అవినాష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కట్టా త్రిమూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆర్అండ్బి అధికారి మేడం గారు చెప్పినట్లుగా అనేక ఇబ్బందులతో గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినా పని జరగకపోవటం వల్ల మరి పెండింగ్ ఉండిపోవటం, ఆ అవశేషాల వల్లే ఈవేళ కూడా మన రోడ్డుగా ఇబ్బంది పూర్తి చేయడానికి మన ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ నాయకులు.
పనిచేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ఏ కార్యక్రమంలో ఏ డోర్ టు డోర్ ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఏ టైం అయినా వాళ్ళు అడిగేది ఒక్కటే, మాకు ఈ రోడ్డు బాగాలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం, రోడ్డు కావాలి. అసలు పెద్దవాడిని అడిగిన అదే మాట, చిన్న పిల్లవాడిని అడిగిన అదే మాట, ఎవరిని అడిగినా బాబు మాకు రోడ్డు ఎప్పుడు వేస్తారు అంటే ఈ రోడ్డు అప్పటికి దీని పరిస్థితి ఎంత అస్తవ్యస్తంగా ఉందనేది మీకే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బండి మీద వెళ్ళడానికి ఇబ్బంది, సైకిల్ మీద వెళ్ళడానికి ఇబ్బంది, ఆటో మీద రావడానికి ఇబ్బంది, బస్సుల మీద.
ఈ రోడ్ ఎండింగ్ వైండింగ్కి స్టార్టింగ్ ఈ వర్కే చేస్తారని అన్నారు, కానీ అప్పుడు కొన్ని ఇబ్బందుల వల్ల గొల్లపాలెం కుయ్యేరు రోడ్డుకి వెళ్ళిపోయారు. నాకు ఈ వర్క్ మీద నేను చూసినప్పుడు ఈ రోడ్డు వేసి two thousand seven eight year ఇయర్లో అది వేసింది.
ఇరవై సంవ సారీ పంతొమ్మిది సంవత్సరాల క్రితం వేసిన ఈ రోడ్డుని చూసినప్పుడల్లా చాలా బాధ కలుగుతూ ఉండేది. నాకు ఎప్పుడు కూడా మన సర్పంచ్ గారు ఫోన్ చేసి ఏంటమ్మా ప్రోగ్రెస్ ఏంటి, మా వర్క్ ఎందుకు స్టార్ట్ చేయట్లేదని ప్రతిసారి అడుగుతున్నప్పుడల్లా కూడా నాకు చాలా బాధ వేసేది. ఆయన ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి, మీరు రోడ్డు వేయించకపోతే ఎలాగా అని చెప్పి. పేమెంట్స్ డిలే వల్ల మేము ఆ వర్క్ చేయించలేకపోయాం. తర్వాత మనకి ఈ వర్క్ అయిపోయినప్పుడు నేను వైండింగ్ చాలా ట్రై చేశాను. అది మన
మనం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు, నాలుగు ముందు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు ముందు, రెండు వేల ఒకటికి ముందు జీవీవరం పరిస్థితి ఏంటి, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు ఎక్కడా లేని డబ్బులు ఈ జీవీవరంలో పెట్టారు. అప్పుడు సూర్యనారాయణ గారు.
పండుగ రోజు. ఏం చేస్తుందంటే ఎన్నో సంవత్సరాల నుంచి మరి వాళ్ళ నోటమ్మట వచ్చిన మాట ఒకటే ఒకటి, మాకు ఈ రోడ్డు వేయండి మహాప్రభో అనేది. గతంలో ఎంపీపీగా మేము వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్నోసార్లు ఇక్కడ కార్యక్రమాలకు వచ్చినప్పుడు మమ్మల్ని కూడా అడిగిన సందర్భాలు ఆ రోజు ఉన్నాయి. చాలామంది అయితే చాలా బాధాతప్త హృదయంతో.
సార్తో మాట్లాడడం, వెంటనే పైన వాళ్ళకి ఫోన్ చేసి శాంక్షన్ వెంటనే తీసుకుని ఇదే రోడ్డు అవుతుంది, మీరు సర్దుకోవాలి, తర్వాత ఎగ్జాక్షన్లో పెడదామని చెప్పేసి సార్ మాకు చెప్పడం, మేము ఓకే చేయడం, వెంటనే నిర్ణయం తీసుకుని రాత్రి పది గంటలకి ఈరోజు కొబ్బరికాయ కొట్టడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్నీ హడావిడిగా జరిగిపోవడం వల్ల ఇంకా కొంచెం గ్రాండ్గా చేద్దాం అనుకున్నది కొంచెం తగ్గింది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా కానీ మనీ మనకి జీవనానికి గొర్రిపూడికి ఒక వరం లాంటిది అనుకోవాలి. ఎన్నో రోజులుగా ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో ఒక ప్రాణాలు కూడా పోయి మనకు తెలుసు. రీసెంట్గా మన
మరి ఈరోజు తాళ్ళరేవు మండలంలో ఉన్న మరి జి.వేమవరం గొర్రిపూడి గ్రామానికి ఆ ప్రజలందరూ కూడా ఎంతో గత ఏడు సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి చూసాం. Are and B road గత ప్రభుత్వంలో శాంక్షన్ ఇచ్చినా కానీ పనులు చేయకపోవడం వల్ల అవన్నీ ల్యాప్స్ అయిపోతే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు are and B మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సుమారు రెండున్నర కోట్ల రూపాయలు ఈ two point six eight kilometres sanction ఇవ్వడం జరిగింది. దాన్ని ఈ రోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఎందుకంటే ఇది యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే ఉండగా రెండు మండలాల కనెక్టివిటీ రోడ్డు అనే ఉద్దేశంతో అప్పుడు ఏడు మీటర్ల సిమెంట్ రోడ్డు సుమారు పదమూడు కోట్లతో ప్రతిపాదనలు పంపితే అదే రోడ్డు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ ఇచ్చారు తప్ప ఎక్కడ వర్కులు చేయలేదు. రాష్ట్ర దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ వర్కులు జరగని పరిస్థితుల్లో మళ్ళీ మరి ఈ రోడ్డు ఈ రోజు పునఃప్రారంభించి మరి శంకుస్థాపన చేసాం. తొందరలో మరి ఈ రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. ఏదైతే గ్రామస్తులందరూ కూడా మరి గొర్రిపూడి కానీ మరి యామవరం ప్రజలందరూ కూడా రోడ్డు వైండింగ్ కావాలని పదే పదే కోరటం, అదే కాకుండా ఇక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవాలయం.
మరి వైకుంఠ ఏకాదశి కానీ ముక్కోటి ఏకాదశి కానీ వేలాది లక్షలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకునే దేవాలయం కూడా ఉంది. దానికి కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది కాబట్టి తప్పనిసరిగా నానాజీ గారు మేము కూడా మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఏదైతే ఈ గ్రామస్తులు చిరకాల వాంఛ ఉందో తప్పనిసరిగా ఐదున్నర మీటర్లు మరి విలేజ్ విలేజ్ పోర్షన్ అంతా సీసీ రోడ్డు వచ్చేలా ప్రయత్నం చేసి ఈ రోడ్డు పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు చాలా శుభదినం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కూటమి నాయకులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.